అందరికీ నమస్కారం. ఈనాటి మన అనంతపురం జిల్లా ఆణిముత్యం తరిమెల నాగిరెడ్డి గారు. ఈయన సంపన్న కుటుంబంలో జన్మించాడు. భూస్వామి కుటుంబంలో ఈయన 11 ఫిబ్రవరి 1917లో జన్మించాడు. ఆయన విద్యాభ్యాసం శ్రీమంతుల కుటుంబం కదా, జమీందారుల కుటుంబం కదా. ఆయన ఉన్నత పాఠశాల విద్య అంతా కూడా మదనపల్లిలో జిడ్డు కృష్ణమూర్తి గారు ప్రారంభించినటువంటి ఋషి వ్యాలీ పాఠశాలలో ఆయన ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. ఆ తర్వాత ఉన్నత విద్యకు చెన్నై వెళ్ళారు. అక్కడ ప్రముఖ లయోలా కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత బెనారస్ విద్యా విశ్వవిద్యాలయంలో ఆయన ఉన్నత విద్యను అభ్యసించారు. చూసారా, ఎంతటి మేధావి, ఎంతటి విద్యావేత్త, ఎంతటి తత్వవేత్త. ఈయన మార్క్సిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితుడై పార్టీలో చేరడం, ఆయన భావజాలం హరిజనోద్ధరణ, సమ సమాజ నిర్మాణం, తండ్రికి వ్యతిరేకంగా ఈయన కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలను అమలుపరిచాడు. చెప్పడం కాదు, తన భాగానికి వచ్చిన 1000 ఎకరాల భూమిని, మంచి భూమిని పేదలకు, అంటరాని వారికి, హరిజనులకు పనిచేశాడు. ఆయన యొక్క గొప్ప ఉదార భావాన్ని అందరూ అన్ని పార్టీల వారు గౌరవించారంటే అతిశయోక్తి లేదు. ఆయన అప్పట్లో 1951లో మద్రాస్ ప్రభుత్వంలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ప్రతిపక్ష నాయకునిగా పనిచేశారు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. 1940, 41, 46లో ఆయన జైలుకు కూడా వెళ్ళి వచ్చారు. జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత మంచి పరిణితి పొందిన నాయకునిగా ఆయన కష్టపడి పనిచేసి కమ్యూనిస్ట్ పార్టీ యొక్క పేరు ప్రఖ్యాతులు ప్రపంచవ్యాప్తంగా వినిపించేలా, తరిమెల నాగిరెడ్డి అంటే కమ్యూనిస్ట్ పార్టీ అని, కమ్యూనిస్ట్ పార్టీ అంటే తరిమెల నాగిరెడ్డి అని రుజువు చేసుకున్నారు. అంతటి మేధావి, అంతటి విద్యావేత్త, అంతటి ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడు పార్టీ చీలిపోయినప్పుడు ఈయన కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పార్టీలో చేరారు. ఆ తర్వాత ఈయన 28వ తేదీ